హలో హాయ్ ఎవ్రీవన్ అండి, మారుతి సాహితి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. మనము మా మన మారుతి సాహితి ఛానల్లో కృష్ణ భగవానుడికి సంబంధించినటువంటి పాటలు, అమ్మవారికి గోదా అమ్మవారికి సంబంధించినటువంటి శుభచరితం చరిత్ర పాట విన్నాం కదండి. ఈరోజు మొదటి రోజు స్వామివారికి అమ్మవారికి సంబంధించినటువంటి పాశ్రము, పాశ్రం తర్వాత పా ఆ పాశ్ర విన్నపం, తర్వాత దానికి సంబంధించినటువంటి పాట, పాశ్రానికి సంబంధించినటువంటి సారాంశము విందామండి. విందామా అండి? స్వామివారి అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఇళ్ళవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విందామండి. మొదటి పాశ్రం. மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதிமினோ நேரிலையீர் சீர் மல்கும் மாயப்பொடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடந்தொழிலன் நந்தகோபன் குமரன் கூர்வேல் கொடந்திழலன் நந்தகோபன் குமருன் ஏராரந்த கண்ணேஷோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கண் மதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படைந்தே லோரெம்பாவாய். மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதிமினோ நேரிலையீர் சீர் மல்கும் மாயப்பொடி செல்வச் சிறுமேற்காள் சீர் மல்கும் மாயப்பொடி செல்வச் சிறு மேற்காள் கூர்வேல் கொடந்தொழிலன் நந்தகோபன் குமருன் ஏராரந்த கண்ணீஷோதைலம் சிங்கம் கார்மேனிச்சங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பார்வோ பாரோர் புகழப்படைந்தேலோரெம்பாவாய். పాట. సమృద్ధి సంపదతో వర్ధిల్లెవ్రే పల్లె కైంకర్య నగల్దాల్చు కన్యలు పడతులు మార్గశిర శుభ శుక్ల పున్నమగునేడు వేలాయుధుడు క్రూర మృగ శిక్షితుండు నీలదేహుండును కలువ నేత్రుండైన సూర్యచంద్రుల కన్న మిన్న తేజంబున్న యశోదనందుల సింహ కిశోరము కృష్ణ నారాయణుడై మన కోర్కెల తీర్చు స్వామని నోము స్నానానికి ఇచ్చగించేవారే అభిప్రాయము మాది యోచించి నడవండి. సమృద్ధి సంపదతో వర్ధిల్లె వ్రేపల్లె కైంకర్య నగల్దాల్చు కన్యలు పడతులు మార్గశిర శుభ శుక్ల పున్నమగు నేడు వేలాయుధుడు క్రూర మృగ శిక్షితుండు నీలదేహుండును కలువ నేత్రుండైన సూర్యచంద్రుల కన్న మిన్న తేజంబున్న యశోదనందుల సింహ కిశోరము కృష్ణ నారాయణుడే మన కోర్కెరలు తీర్చు స్వామి నోము స్నానానికై ఇచ్చగించేవారే అభిప్రాయము మాది యోచించి నడవండి. సారాంశం: గోదాదేవి నోముకై గోపికలను పిలుచుట. చెలియల్లారా రండి రారండి, సంపత్కరములైన సర్వాభరణములతో విరాజిల్లుతున్న ఓ గోపకన్యలారా రండి రారండి. ఈరోజు పవిత్రమైన మార్గశీర్ష మాసం, అందులోనూ పున్నమి వెన్నెల పిండి ఆరబోసినట్లు ఉన్న వేకువజాము. నందుని అనుంగు బిడ్డడైన శ్రీకృష్ణుని సేవింతము రండి. నీలమేఘ శ్యాముడు పద్మనేత్రుడు యశోదా ముద్దుల పట్టి అయిన ఆ బాలకిషోరాన్ని సేవించి తృప్తిదీరా సర్వశుభములు పొందుటకు ఈ వేకువన చన్నీటి జల్లులాడి సేవించుటకు పోదము రండి రారండి. ఇది మన వ్రతం కదా. చెలియల్లారా రండి రారండి, సంపత్కరములైన సర్వాభరణములతో విరాజిల్లుతున్న ఓ గోపకన్యలారా రండి రారండి. ఈరోజు పవిత్రమైన మార్గశీర్ష మాసము, అందులోనూ పున్నమి వెన్నెల పిండి ఆరబోసినట్లు ఉన్న వేకువ జాము. నందుని అనుంగు బిడ్డడైన శ్రీకృష్ణుని సేవింతము రండి రారండి. నీలమేఘశ్యాముడు పద్మనేత్రుడు యశోదా ముద్దుల పట్టి అయిన ఆ బాలకిషోరాన్ని సేవించి తృప్తితీరా సర్వశుభములు పొందుటకు ఈ వేకువన చన్నీటి జల్లులాడి సేవించుటకు పోవుదము రారే. ఇది మన వ్రతం కదా. పాశ్రము మళ్ళీ ఒకసారి పాశ్ర విన్నపం చేసుకుందామని. மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதிமினோ நேரிலையீர் சீர்மல்கும் மாயப்பொடி செல்வச்சிறு மேற்கால் கூர்வேல் குடந்தொழிலன் నందగోపన్ కుమరున్ ஏரார்ந்த கண்ணேஷோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கை பறை நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படைந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగడే శరణం. ఆచార్య దివ్య తిరువడిగడే శరణం. అఖిల భాగవత దివ్య తిరువడిగళే శరణం. విన్నాం కదండి మొదటి పాశురం. ఈ పాశురం పాట సారాంశం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీస్సులు, ప్రేమ, ఆదరాభిమానాలు మన మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ గోదారంగ నాయకుల కృప వల్ల మనందరము ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడూ కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రేపటి రెండవ పాశురం మళ్ళీ ఆ పాశురానికి సంబంధించినటువంటి భావము పాట కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి.